వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో వాస్తవానికి అవినాష్ రెడ్డి గారిని పూర్తి స్థాయిలో టార్గెట్ చేసుకుంటూ ముందుకెళ్తా ఉన్నారు వైఎస్ సునీతారెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు అండ్ రాధాకృష్ణ గారు, తర్వాత రామోజీరావు గారు, తర్వాత పవన్ కళ్యాణ్ కూడా లేస్తే అదే టాపిక్ లేవనెత్తుకుంటూ ముందుకెళ్ళిపోతూ దాని నుంచి పూర్తిగా జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేయడానికి బాగా వాళ్ళు ప్రయత్నిస్తున్నారు. దీనికి జగన్మోహన్ రెడ్డి గారు కానీ అవినాష్ రెడ్డి గారు కానీ మొట్టమొదటిసారి నుంచి కూడా వీళ్ళు ఎంత టార్గెట్ చేసుకుంటున్నా కూడా ఎందుకు మాట్లాడలేకపోతున్నారంటే అక్కడ ఉంది సాక్షాత్తు షర్మిల గారు, సునీత గారు పూర్తి స్థాయిలో వాళ్ళ చేతుల్లో పావులుగా మారిపోయి సొంత అన్నల్ని ఇబ్బంది పెట్టే విధంగా, సొంత అన్న తమ్ముళ్ళని ఇబ్బంది పెట్టే విధంగా ప్రయత్నించడం. వాళ్ళు కూడా మన ఇంటి ఆడపిల్లలే కదా, మనం ఎందుకు మాట్లాడాలి, చూద్దాం చూద్దామని ఓపిక పడుతూ ఓపిక పడుతూ ఉన్నా కూడా క్రమేణా క్రమేణా వాళ్ళ ఇంటి గుట్టుని వాళ్ళే బయట పెట్టుకుంటూ పూర్తి స్థాయిలో నడి రోడ్డు మీద లాక్కొచ్చే ప్రయత్నం సునీతారెడ్డి గారు, షర్మిల గారు చేస్తూ ఉన్నారు. అలాంటి చెప్పాలన్నా కూడా కొన్ని కొన్ని బాధాకరమైన విషయాలు, పర్సనల్ విషయాలన్నీ బయటికి చెప్పుకోలేని అంశాలు కూడా చాలా ఉంటాయి. అవి కూడా ఇప్పుడు బయటకు వస్తూ ఉన్నప్పుడు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్ చాలామంది బాధపడుతూ ఉండొచ్చు. కానీ ప్రజలకు వాస్తవాలు తెలియాలి కాబట్టి ప్రజలు పూర్తి స్థాయిలో కొన్ని కొన్ని విషయాలకి ఓహో ఇలా కూడా జరిగిందొచ్చా అని చెప్పడమే ఇక్కడ మన ప్రయత్నం. సునీతారెడ్డి గారు ఈమె రెండు వేల పంతొమ్మిది మార్చి నాడు ఇచ్చిన స్టేట్మెంట్ వచ్చేసరికి వైఎస్ వివేకానంద రెడ్డి గారి ఏదైతే చనిపోయాడని చెప్పి మాకు పిఏ కృష్ణారెడ్డి గారు ఫోన్ చేశాడు. ఆ కృష్ణారెడ్డి గారు ఫోన్ చేస్తే మొట్టమొదట మేము గుండెపోటు వచ్చి చనిపోయాడు, ఎందుకంటే ఆల్రెడీ హార్ట్ ప్రాబ్లం ఆయనకు ఉంది, అట్లా ఏమన్నా బాత్రూమ్ దగ్గర పడిపోయి ఏదైనా గుర్తుకొని చనిపోయి ఉంటాడని నేను అంగే నేను అనుకున్నాను. తర్వాత నర్రెడ్డి రాజశేఖర్ అనుకున్నాడు, తర్వాత వాళ్ళ అమ్మ, ఇలా అందరం అనుకున్నారని చెప్పి వాళ్ళే స్వయంగా స్టేట్మెంట్లు ఇచ్చారు. తర్వాత సునీతారెడ్డి గారు అక్కడ ఏదైతే వివేకానంద రెడ్డి గారు చనిపోయినప్పుడు రాసిన లెటర్ ఏదైతే ఉందో ఆ లెటర్ అనేది ఉంది అని చెప్పి నర్రెడ్డి రాజశేఖర్ గారు వెంటనే ఫోన్ చేసి దాచిపెట్టమని చెప్పటం, ఆ లెటర్ అనేది ఎందుకు దాచిపెట్టమన్నాడు అనేది ఇంతవరకు బయటకు ఎక్కడ రానికుండా ఉండటం. తర్వాత సిట్ వారు విచారణ చేశారు చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్లో. చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్లో చంద్రబాబు నాయుడు గారు స్వయంగా ప్రెస్ మీట్ పెట్టి చెప్పింది ఏంటంటే వాళ్ళ దగ్గర మనుషులే చంపేశారని మాకు ఇన్ఫర్మేషన్ అయితే ఉందని ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం జరిగింది. తర్వాత రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం సిట్ అనేది వేసి పూర్తి స్థాయిలో విచారణ అనేది త్వర త్వరగా పూర్తిగా వివరాలు స్వీకరిస్తున్న క్రమంలో లేదు మాకు సిట్ వద్దు, సిట్ అనేది విచారణ చేస్తుంటే ఎక్కడ ఇంకో రకంగా డైవర్షన్ అనేది తీసుకొని వెళ్ళిపోద్దని చెప్పి సునీతారెడ్డి గారు తెలంగాణ హైకోర్టుకు వెళ్ళి హైకోర్టుకు వెళ్ళి సిబిఐలో సిబిఐ చేత విచారణ చేయించాలని కోరితే సిబిఐలో కూడా విచారణ సుధాసింగ్ గారు చేస్తే సుధాసింగ్ గారు పూర్తి స్థాయిలో విచారణ చేసి దస్తగిరిని రెండు రోజుల్లో అరెస్ట్ చేస్తారనంగా లేదు లేదు ఇట్లయితే ఇబ్బంది పడతాం, మళ్ళీ ఇది ఇంకో డైరెక్షన్కి వెళ్ళిపోతుంది, ఇది తీసుకొచ్చి అసలు నిజాలనేవి బయటకు వస్తున్నాయి అని చెప్పి సునీతారెడ్డి గారు, వీళ్ళు చంద్రబాబు నాయుడు గారు, తర్వాత రాధాకృష్ణ గారు, తర్వాత మన పచ్చమూట వీళ్ళందరూ ఆ వేసిన ప్లాన్ ఏంటంటే దీన్ని జగన్మోహన్ రెడ్డి గారికి ఆపాదించాలి అనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమ పథకాలు కానీ, జగన్మోహన్ రెడ్డి గారి మేనిఫెస్టోను అమలు చేసే విధానం కానీ, ప్రభుత్వ పరిపాలన కానీ, కరోనా టైంలో జగన్మోహన్ రెడ్డి గారు సాధించిన అతిపెద్ద విజయాలు కానీ, ఇవన్నీ ప్రభుత్వానికి ఎసెట్ అయిపోతున్నాయి. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మనం జగన్మోహన్ రెడ్డి గారిని కొట్టలేము, జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలు అంత బలంగా వెళ్ళిపోయాడు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని ఇబ్బంది పెట్టాలంటే మనకు దొరికిన ఏకైక ఆయుధం వివేకానంద రెడ్డి గారి హత్య కేసు అనేది జగన్మోహన్ రెడ్డి గారికి ఆపాదించాలి. జగన్మోహన్ రెడ్డి గారికి ఆపాదిస్తే అప్పుడు ప్రజల్లో మనం జగన్మోహన్ రెడ్డి గారిని సొంత మనుషులు కూడా సొంత మనుషులు కూడా ఇబ్బంది పెట్టిన జగన్మోహన్ రెడ్డి గారిని మనం చెప్పగలం. హత్యా రాజకీయాలను పూర్తిగా ప్రోత్సహిస్తున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారని చెప్పగలం. జగన్మోహన్ రెడ్డి గారిని పూర్తిగా అసత్యమైన ప్రచారాలు పూర్తిగా ఆయన మీద ఇప్పటికే చాలా చేస్తున్నాం, అందులో భాగంగా ఇది కూడా మనం చేయాలి అని చెప్పి వాళ్ళు కంకణం కట్టుకొని అప్పుడు వ్యవస్థలోని ఒక పెద్ద వ్యక్తి వీళ్ళకి అండగా ఉండి పూర్తిగా ఈ సిబిఐ విచారణ చేస్తున్నటువంటి సుధా సింగ్ గారిని పక్కన పెట్టేసి అప్పుడు రామ్ సింగ్ గారిని తెర మీద తీసుకొచ్చారు. రామ్ సింగ్ గారిని తెర మీద తీసుకొచ్చాక అప్పటి వరకు సిట్టు అక్కడ ఉన్న స్టేట్మెంట్లు, సుధా సింగ్ గారు ఇచ్చిన స్టేట్మెంట్లు, తర్వాత రామ్ సింగ్ గారు వచ్చాక ఆ స్టేట్మెంట్లు అన్ని పక్కన పడేసి దస్తగిరి అనే ఒక వ్యక్తిని తీసుకొచ్చి పూర్తిగా దస్తగిరి నువ్వు ఇట్లా చెప్పు, నీకు బెయిల్ అనేది మేము రప్పించ మేము రప్పిస్తాం, బయట నీకు స్పెషల్గా సెక్యూరిటీ ఏర్పాటు చేస్తాం, నీకు తిరగటానికి కార్లు ఇస్తాం, నీకు పూర్తిగా బలంగా పూర్తిగా ఆర్థికంగా డబ్బులు కూడా ఇస్తాము అని చెప్పి దస్తగిరిని లోబర్చుకొని దస్తగిరి, సునీతారెడ్డి గారు, తర్వాత వచ్చి సిబిఐ రామ్ సింగ్, ఆ వెనకున్నటువంటి పచ్చ మీడియా ముఠా, తర్వాత చంద్రబాబు నాయుడు గారు, వ్యవస్థలోని పెద్ద వ్యక్తి, వీళ్ళందరూ ఒక తాటి మీదకి వచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని ఇబ్బంది పెట్టిన క్రమం. సుధా సింగ్ గారు ఏదైతే షమీం గారిని విచారించారు, వివేకానంద రెడ్డి గారు రెండో భార్యని. సుధా సింగ్ గారు పూర్తి స్థాయిలో ఎవరైతే నిందితులు ఉన్నారో, ఎవరైతే ఏంటి పరిస్థితి, ఎక్కడెక్కడ ఏంటి, స్థానికంగా ఎటువంటి పరిస్థితులు ఉన్నాయి, వివేకానంద రెడ్డి గారి అక్రమ సంబంధాలు ఏంటి, వివేకానంద రెడ్డి గారి వ్యక్తిత్వం ఏంటి, వివేకానంద రెడ్డి గారి కుటుంబ సభ్యులు ఏంటి, వీళ్ళందరినీ విచారించుకుంటూ క్రమంగా వెళ్ళిపోయారు. కానీ ఇక్కడికి వచ్చేసరికి రామ్ సింగ్ గారు అవన్నీ పక్కన పడేశాడు. అన్నీ పక్కన పడేసి కేవలం దస్తగిరి స్టేట్మెంట్ ఆధారంగా గూగుల్ టేక్అవుట్ అని ఇంకోటి తీసుకొచ్చి వివేకానంద రెడ్డి గారి ఇంటికి, అవినాష్ రెడ్డి గారి ఇంటికి కేవలం నాలుగు వందలు అంటే నాలుగు వందల మీటర్ల గ్యాపే ఉంటుంది. ఈ గ్యాప్లో గూగుల్ టేక్అవుట్ అనేది ఎట్లా, ఇదిగో ఈ డైరెక్షన్లో హంతకులు ఎక్కడ తిరిగారు, అక్కడ తిరిగారు, ఇదిగో ఇది అటాచ్ చేసేసాం, ఇదిగో ఇతనే అవినాష్ చేసేసింది అని చెప్పి రామ్ సింగ్ గారు తేల్చి పడేయటం, ఇందులో భాగంగా అరెస్టులు చేసేస్తున్నాం అని చెప్పి అవినాష్ రెడ్డి గారి దగ్గరికి, వివేకానంద రెడ్డి గారికి పూర్తిగా ఈ పులివెందుల ప్రాంతంలో ఎవరైతే ఉంటారో వాళ్ళందరిని అరెస్ట్ చేసి ఇదిగో వీళ్ళే చేసేసింది అని చెప్పేయటం, ఇవన్నీ చూస్తే ఆశ్చర్యాన్ని కలిగిస్తూ ఉంది. వాస్తవానికి అవినాష్ రెడ్డి గారిని పూర్తిగా టార్గెట్ చేయడం కూడా ఆ వ్యవస్థలో పెద్ద వ్యక్తి వచ్చాకే జరిగింది. ఆ పెద్ద వ్యక్తి రాకముందు అవినాష్ రెడ్డి గారి పేరు కూడా బయటికి రాలేదు. ఆ పెద్ద వ్యక్తి వచ్చాక ఎందుకు అవినాష్ రెడ్డి గారి పేరు వచ్చింది, అంతకుముందు ఎందుకు రాలేదు? సుధా సింగ్ గారు విచారణ చేస్తున్న క్రమంలో ఆ నిజాలు ఏ ఏ దాచిపెట్టారు? సుధా సింగ్ గారు విచారణ చేస్తున్న క్రమంలో దస్తగిరి ఇచ్చే స్టేట్మెంట్, ఎర్రా గంగిరెడ్డి ఏదైతే సారీ రామ్ సింగ్ గారికి ఇచ్చిన దస్తగిరి దస్తగిరి ఇచ్చే స్టేట్మెంట్లో ఎర్ర గంగిరెడ్డి గారు తలుపు తీస్తే మేము లోపలికి వెళ్ళామని చెప్పి దస్తగిరి స్టేట్మెంట్ ఇచ్చాడు. కానీ వాస్తవానికి అంతకుముందు పోలీసు వారు కానీ సిట్టు వారు కానీ సిబిఐ ఫస్ట్ ఏదైతే సుధా సింగ్ గారి నేతృత్వంలో విచారణ చేసినప్పుడు సుధా సింగ్ గారికి పూర్తి స్థాయిలో ఏ స్టేట్మెంట్ ఆధారంగా అయితేనే అక్కడ డోర్లు పగలగొట్టి వీళ్ళు లోపలికి వెళ్ళటం జరిగింది. కావాలంటే ఆ ఫొటోస్ కూడా చూడండి, డోర్లు పగలగొట్టి లోపలికి వెళ్ళారు. కానీ దస్తగిరి ఇచ్చే స్టేట్మెంట్ స్టేట్మెంట్ ఏంటి? ఇది డోర్లు పగలగొట్టి వెళ్ళారు. ఇది వివేకానంద రెడ్డి గారి ఇంట్లో ఇష్యూ. ఆ రోజు వివేకానంద రెడ్డి గారు చనిపోయేప్పుడు దస్తగిరి ఇచ్చిన రామ్ సింగ్ గారికి ఇచ్చే స్టేట్మెంట్ ఎర్ర గంగిరెడ్డి తలుపు తీస్తే మేము లోపలికి వెళ్ళాం, కానీ డోర్లు ఎందుకు పగలగొట్టారు? ఇదొకటి. తర్వాత ఇది డోర్లు పగలగొట్టి లోపలికి వెళ్ళటం జరిగింది. ఇదే వివేకానంద రెడ్డి గారు చనిపోయాక రెండు రోజులకి మళ్ళీ సునీతారెడ్డి గారు వాళ్ళ ఇంట్లో డోర్లు ఏవైతే ఈ పగిలిపోయి ఉన్నాయో మొత్తం నీట్గా మళ్ళీ బాగు చేపించారు. ఇదొక అంశం. రెండోది, వివేకానంద రెడ్డి గారికి ఏదైతే షమీం గారు అనే ఆమె మహిళతోటి రెండో పెళ్ళి అయింది. రెండో పెళ్ళి అయితే ఆయనకు ఒక బిడ్డ ఉన్నాడు అక్కడ. ఆ బిడ్డని పూర్తి స్థాయిలో వివేకానంద రెడ్డి గారు సొన సొంత కొడుకుగా అంగీకరించి పూర్తిగా ఆయన ఆస్తిలో భాగం ఇవ్వటానికి, తర్వాత ఆర్థికంగా వాళ్ళకి ఎంతో కొంత సాయం చేపించడానికి, తర్వాత ఆ కుమారుడికి ఒక ఒక స్కూల్లో సీట్ ఇప్పించడానికి, ఇవన్నీ ఎక్కువ ఫ్యామిలీ కూడా వివేకానంద రెడ్డి గారు ఆమెతోనే ఎక్కువ గడుపుతూ ఉండటం, ఇవన్నీ నచ్చక సునీతారెడ్డి గారు వివేకానంద రెడ్డి గారు చెక్ పవర్ రద్దు చేపించటం, వివేకానంద రెడ్డి గారితో పూర్తి స్థాయిలో మనస్పర్ధలు రావటం, వివేకానంద రెడ్డి గారికి అల్లుడికి వాళ్ళ కుటుంబ సభ్యులు వివేకానంద రెడ్డి గారిని ఒక్కరిని వదిలిపెట్టి తాగుడు బానిస చేయటం, మానసికంగా హింసించటం, వివేకానంద రెడ్డి గారిని కుంగి కుషించిపోయేలాగా చేయటం, ఏకాకిం చేసి వాళ్ళు మానసికంగా వివేకానంద రెడ్డి గారిని చాలా ఇబ్బంది పెట్టిన కార్యక్రమాలు రెండు వేల పంతొమ్మిది మార్చి పదిహేను కంటే ముందు జరిగినాయి. ఇవన్నీ ప్రపంచానికి షమీం గారి గురించి రెండు వేల పంతొమ్మిది ముందు తెలియదు కదా ఎవరికి, కానీ సునీతారెడ్డి గారికి తెలుసు. సునీతారెడ్డి గారికి తెలిస్తే ముందు మొట్టమొదట ఏం స్టేట్మెంట్ ఇచ్చారు ఏదైతే సిబిఐ వారికి అప్పట్లో, ఇదిగోండి, one being question that there was a proper property dispute and fight of legal heir on my family and that is the reason why my father was killed. I state that being the sole legal heir, I cannot attribute his murder as motive for for my mother and or my husband అని వాళ్ళ మదర్ మీద కానీ లేకపోతే ఇంకొకరి మీద నాకు అనుమానాలు లేవు అది ఇది అని చెప్తా ఉంది. I state that I actually didn't even know my property situated and existed. My husband has had an idea about my properties. ఈ ప్రాపర్టీస్ గురించి ఆమెకు కూడా తెలియదు, కానీ వాళ్ళ భర్త గారికి అన్నీ తెలుసు. Owned by my father. A few years ago we enlisted our father's property to know their where whereabouts. We also went around to physically to see the locations of property just to have an idea only. We insisted our father number of times to dispose of properties as it was not possible for us to come back to Pulivendula and take care of the same. అంటే పులివెందుల పద్దాక మేము రావడం కుదరదు, ఈ ప్రాపర్టీస్ అనేవి ఎవరికైనా కేర్ టేకర్గా కానీ లేకపోతే మార్చుకోవడం కానీ ఏదైనా చేయడానికి అవకాశం ఉంది అని చూడమని చెప్పింది. One being asked about the Sheikh Shamim and a male child from from her with my father I state that the first time we got to know about Sheikh Shamim and her illegitimate illegitimate son from my father is somewhere around May June two thousand eleven. ఏదైతే రెండు వేల పదకొండు మే జూన్లో షేక్ షమీం గారికి ఒక కుమారుడు పుట్టాడు వివేకానంద రెడ్డి గారికి షేక్ షమీం గారికి అని చెప్పి మొట్టమొదట రెండు వేల పదకొండు మే జూన్లో సునీతారెడ్డి గారికి తెలిసిందని చెప్పి ఆమె స్టేట్మెంట్ ఇచ్చాడు. It was a rumour that my father has a child from Sheikh Shamim and the same is about ten years old. On this issue I had discussion with my husband and we have decide that if they my father and Shamim if they are having a child then we we my husband and myself are to acknowledge the same because it was not a, not a, not mistake on the part of the child. We made that we made the enquiries but we are we were told that there is no child, so we thought that these are rumors only. అంటే ఎవరికైనా చెప్పడానికైనా కానీ ఏమైనా రూమర్స్ అని చెప్పుకుంటూ later on in the year two thousand nineteen that is the death of my father the same rumors were floated. There were some pictures published in the media of some lady and a child of about three to four years with my father, and I don't know the context of that picture. And being asked had I ever met Sheikh Shamim or she approached me, I state that I acknowledgedly met Sheikh Shamim when my father took a fast on Samaikandhra movement in the year probably in the year two thousand nine. At the same at the time I came from Hyderabad to Kadapa and my father was admitted at RIMS where I was introduced my with Miss Sheikh Shamim as one of his followers. However, after I found one found out about his affairs in two thousand eleven. అంటే రెండు వేల తొమ్మిదిలోనే సమైకాంధ్ర కోసం వివేకానంద రెడ్డి గారు ఏదైతే మద్దతుగా నిరాహార నిరాహార దీక్ష చేస్తున్న క్రమంలో షేక్ షమీం గారు వివేకానంద రెడ్డి గారిని చూడటానికి వచ్చినప్పుడు సునీతారెడ్డి గారికి వివేకానంద రెడ్డి గారు పరిచయం చేశారు, వన్ ఆఫ్ my follower ఐదని. ఆ తర్వాత రెండు వేల పదకొండు మే జూన్కి వచ్చేలేకి సునీతారెడ్డి గారికి అర్థమైంది ఆయనకి ఆమె షేక్ షమీం గారికి వివేకానంద రెడ్డి గారికి సంబంధం ఉంది, ఆమె ద్వారా ఒక పిల్లాడు పుట్టాడు ఐదని చెప్పి. ఇప్పుడు మనం ఇదే ఇష్యూ మనకి సిబిఐకి ప్లస్ దాంతోపాటు వచ్చేసరికి సిట్టుకు కూడా సునీతారెడ్డి గారు ఇచ్చే స్టేట్మెంట్ ఇది. ఆ తర్వాత సునీతారెడ్డి గారు ఏదైతే ఈ స్టేట్మెంట్ తర్వాత నిన్న ప్రెస్ మీట్లో ఏం మాట్లాడుతుందండి ఒక్కసారి వినండి.
మేడం, వివేకానంద రెడ్డికి సంబంధించి రెండవ భార్య ఉంది, ఒక కుమారుడు ఉన్నాడు. ఆ విషయాన్ని మీరు ఎప్పుడు కూడా బయటికి వెల్లడించడం లేదు. వాళ్ళకి సంబంధించి హైదరాబాద్ పబ్లిక్ స్కూల్ ఒక సీటు విషయము, వాత ఆమెకు సంబంధించి ఒక ఇల్లు ఇప్పియాలనే అంశానికి సంబంధించి మీ కుటుంబం మధ్య పెద్ద ఎత్తున వివాదం జరిగింది. ఇప్పుడు వాళ్ళు ఎక్కడున్నారు? అసలు రెండో వివాహం జరిగిందా? అతనికి ఒక కుమారుడు ఉన్నాడా లేడా? మీరు ఏం చెప్తారు దానిపైన clarity?
I have no idea.
ఇప్పుడు అబద్ధాలు ఆడుతుంది ఎవరు? సునీతారెడ్డి గారా లేకపోతే జనాలు ఎర్రోళ్ళ? ఎవరండి అబద్ధాలు ఆడుతుంది? సునీతారెడ్డి గారు సమైకాంధ్ర ఉద్యమం అప్పుడు మా నాన్నగారు నిరాహార దీక్ష చేస్తే రిమ్స్ హాస్పిటల్కి షేక్ షమీం గారు వచ్చారు. అప్పుడు నాకు మొట్టమొదట మా నాన్నగారు పరిచయం చేశారు. తర్వాత మే జూన్ టూ థౌజండ్ లెవెన్లో నాకు సునీతారెడ్డి గారికి ఏదైతే ఒక ఐడియా వచ్చింది, ఎవరో చెప్పారంట ఇట్లా షమీం గారికి వివేకానంద రెడ్డి గారికి ఒక బిడ్డ పుట్టాడని. మరి ఇప్పుడు నో ఐడియా అంటే ఇంకెవరు అనాలి దీనికి? ఇంకా ఈ ఇష్యూది ఏంటి? ఇంకా ఇప్పుడే అర్థమవుతుంది కదా వాళ్ళిద్దరి మధ్య ఉన్న బంధాన్ని సునీతారెడ్డి గారు, నర్రెడ్డి రాజశేఖర్ రెడ్డి గారు వీళ్ళెవరు అంగీకరించలేక ఇంత దారుణానికి ఒడిగట్టారు అని చెప్పి ఇప్పుడే అర్థమవుతుంది కదా. వీళ్ళు అంగీకరించలేని విషయం అది, ఎవరు కూడా అంగీకరించలేరు. ఇదే సునీతారెడ్డి గారు మొన్న అన్నారు, ప్రతి కుటుంబంలో గొడవలు ఉంటాయి, ప్రతి కుటుంబంలో ఆధిపత్య పోరు ఉంటుంది, ప్రతి కుటుంబంలో లేకుండా ఎక్కడ ఉంటుందని. కానీ ప్రతి కుటుంబంలో మానసిక వేదనలు, ప్రతి కుటుంబంలో దూరం పెట్టాలి, ప్రతి కుటుంబంలో ఆర్థికంగా తల్లిదండ్రులనే దెబ్బకొట్టే విధంగా ఏ బిడ్డలు ఏ అల్లుళ్ళు ఎవరు ప్రయత్నించరు. కానీ మీ కుటుంబంలో జరిగింది. కానీ మీరు ఇంత దుర్మార్గంగా ఆలోచించుకుంటూ మీరెక్కడ దొరుకుతారు అని చెప్పి ఆలోచనతోటి ఇంకొకరితోటి కుమ్మక్క అయిపోయి సొంత కుటుంబ సభ్యుల్ని మీరు దూరం పెట్టుకుంటూ ముందుకెళ్తా ఉన్నారే, ఇది ఎంతవరకు కరెక్ట్? ఇది కరెక్ట్ కాదు కదా. తర్వాత వచ్చేసి లేకి సునీతారెడ్డి గారికి రాజకీయాలు ఏదైతే దాని గురించి మాట్లాడుతుంది, నర్రెడ్డి రాజశేఖర్ రెడ్డి గారికి రెండు వేల పదకొండు బై ఎలక్షన్లోనే ఏదైతే పులివెందుల నుంచి పోటీ చేయాలి అని ఆలోచన వచ్చింది. ఏబిఎన్ ఆంధ్రజ్యోతిలోనే రాధాకృష్ణతోటి ఇంటర్వ్యూ జరుగుతున్న క్రమంలోనే కాంగ్రెస్ పార్టీ నాకు టికెట్ ఇస్తే నేను పోటీ చేస్తాను పులివెందుల నుంచి అని చెప్పాడు. ఒకసారి చూడండి అది కూడా.
రాజశేఖర రెడ్డి గారికి ఏమైనా పొలిటికల్ ఆస్పిరెంట్స్ ఏమైనా ఉన్నాయా మేడం?
అసలు ఎంత అసహనం ఉంది చూడండి. ఆమెను క్వశ్చన్ చేస్తే ఆ అసహనం అసలు ఫేస్ చూడండి ఎలా పెడుతుందో. ఓపిక్గా సమాధానం చెప్పడానికి కూడా ఆమెకు ఇంట్రెస్ట్ చూపించట్లా.
ఒక నిమిషం ఆలోచిద్దాం. ఒకవేళ పొలిటికల్ పొలిటికల్ ఆస్పిరేషన్స్ నాకు కానీ నా భర్తకు కానీ ఉన్నాయనుకోండి, అది ఏమైనా తప్ప?
అంటే మీరు నాకు వ్యతిరేకంగా ఎవరు అడగొద్దు. ఇప్పుడు తప్పు అనేది ఇక్కడ ఎవరు మాట్లాడట్లేదు. ఈ ఈ కోణంలో దర్యాప్తు జరుగుండొచ్చు కదా. ఇప్పుడు ఆస్పిరేషన్స్ అనేది ఉండటం తప్పు కాదు, కానీ ఆ కోణంలో దర్యాప్తు చేసుకోదా ఏమో వివేకానంద రెడ్డి గారి తర్వాత తానే కడప జిల్లా ప్రతినిధిగా ఉండాలి అని భావించి ఉండొచ్చు అని మీ మాటల్లోనే అర్థమవుతుంది, తప్పు కాదని. ఈ కోణంలో మరి మీరు ఎందుకు తప్పు చేసి ఉండకూడదు? ఇదే కదా ప్రజలు అడుగుతుంది. ఈ కోణంలో కూడా మీరు తప్పు చేసి ఉండొచ్చు అనే ఆలోచన కూడా రేకెత్తించవచ్చు కదా. అంటే మేము తప్పు చేయలేదు, మేమేం సంబంధం లేదు, అవతలోళ్ళే చేసేసారని చెప్పి ఒక రూట్ అనేది క్రియేట్ చేసి ఆ రూట్ అనేది పక్కనున్న దోవలన్నీ వదిలేసి వెళ్ళిపోతుంటుంది. ఆ రూట్లోనే ఒక వ్యక్తిని బలి చేస్తున్నారని ఎందుకు అనుకోకూడదు ప్రజలు? ఎందుకు అనుకోకూడదు? అంటే మేము అందరం శుద్ధపోసలం, అవతల మీద మేము నెట్టేయగలుగుతాం, అవతల మీద మాకు మీడియా సపోర్ట్ ఉంది, మా వ్యక్తుల సపోర్ట్ ఉంది, వ్యవస్థల సపోర్ట్ ఉంది, మా ఇష్టం మేము ఎవరినైనా బ్లేమ్ చేయగలుగుతాం, సొంత కుటుంబ సభ్యులని నెట్ట నీళ్ళు చీల్చేసి మా రాజకీయ ఎదుగుదల కోసం మేము చూసుకుంటాము. ఇన్నాళ్ళు మాకు కడప జిల్లా మాకు అండగా ఉంది, అటువంటి జిల్లాలో మేము వెళ్ళిపోయి మా కుటుంబ సభ్యులు ఇట్లా అట్లా అని చెప్పి మేము పోరాడేస్తాం, మా కుటుంబ సభ్యులు రోడ్డు మీద తీసుకొచ్చేస్తాం. ఎంత మోటివ్గా మీరు ఎందుకు వెళ్ళాలి?
అది ఏమైనా నేరమా?
మీరు అడుగుతున్నారు పొలిటికల్ ఆస్పిరేషన్స్ ఉన్నాయా అని. ఉన్నా లేకున్నా ఏంటి డిఫరెన్స్? అదేమైనా తప్ప నేరమా? మీకు ఏదైనా చేయాలనిపిస్తే ఉద్యోగంలో ముందుకు రావాలన్నా, వేరే ఇంకోటి బిజినెస్ స్టార్ట్ చేయాలన్నా అది నేరం ఎట్లయితుంది?
ఆ తర్వాత షమీం గారితోటి వివేకానంద రెడ్డి గారు ఆయన ఎంత బాగుంటాడో ఒకసారి చూడండి. షమీం గారి పిల్లలతో, ఆయన కొడుకుతోటి కానీ.
Good boy Aisha.
జతన్ బేటా
రా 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 రా.
హల్లు బేటా ఒక ఖాబో పెడతాను ఖాబో ఫస్ట్.
ఇది వివేకానంద రెడ్డి గారు బతికున్నప్పుడు వాళ్ళ కుమారుడితోటి వాళ్ళ భార్యతోటి ఎలా ఉన్నాడో చూడండి. ఆ తర్వాత వివేకానంద రెడ్డి గారు సేమ్ వీడియో ఎంత క్లోజ్గా వాళ్ళతో ఎంత ఆనందంగా గడుపుతున్నాడో అది కూడా చూడండి. అంటే అక్కడ దొరకని మనశ్శాంతి ఆయనకి ఇక్కడ దొరికింది. అక్కడ దొరకని ఏదైతే అక్కడ పూర్తి స్థాయిలో వాళ్ళు ఆర్థికంగా స్థితివంతులు ఉండొచ్చు, వాళ్ళ కుమార్తె మంచి పొజిషన్లో ఉండొచ్చు, వాళ్ళ అల్లుడు మంచి పొజిషన్లో ఉండొచ్చు, అయినా కూడా ఇతన్ని వివేకానంద రెడ్డి గారు రెండుసార్లు ఎమ్మెల్యే, ఎంపీ, ఇతన్ని ఆనందించడానికి కూడా వాళ్ళు ఎంకరేజ్ చేయలేకపోయారు. ఇతను సమాజంలో గౌరవ మర్యాదలు ఉన్న వ్యక్తిని కూడా ఎంత కించపరిచేలాగా వాళ్ళు ప్రవర్తించారనేది ఇక్కడ మనం చూడొచ్చు. ఆయన ఎంత ఆనందపడుతున్నాడు ఇక్కడ అనేది. ఆ తర్వాత నర్రెడ్డి రాజశేఖర్ రెడ్డి గారి విషయానికి వద్దాం. ఒకసారి చూడండి, వివేకానంద రెడ్డి గారితోటి మార్చి పద్నాలుగు మధ్యాహ్నం రెండు పది పన్నెండు పదిహేనుకి ఏం మాట్లాడాడు ఫోన్లో అని చెప్పి సిబిఐ వాళ్ళకి, సిట్ వాళ్ళకి ఇచ్చిన స్టేట్మెంట్ ఇది. My last conversation with my my father in law was on fourteenth March at around twelve fifteen P M. This was a last call in which I I discussed some money matters with my father in law. I needed some money for my business purposes and I asked my father in law for the same. That was my last conversation with my father. ఇక్కడ విషయం ఏంటంటే వివేకానంద రెడ్డి గారికి చెక్ పవర్ అనేది రద్దు చేశారు. కానీ ఆస్తుపాస్తులన్నీ వివేకానంద రెడ్డి గారి దగ్గరే ఉన్నాయి. వివేకానంద రెడ్డి గారి దగ్గర నుంచి ఆస్తులు మార్పించుకోవాలని చెప్పి, ఆస్తులు పూర్తి స్థాయిలో పులివెందుల్లో లేకుండా వెళ్ళిపోవాలని చెప్పి, ఎందుకంటే మేము పద్దా పులివెందుల రాంగ్ కదా అని చెప్పి ఇందాక ఒక స్టేట్మెంట్లో సునీతారెడ్డి గారు ఇచ్చారు. దానికి అనుగుణంగా ఎప్పటికైనా కానీ ఆస్తులనే మార్పించుకోవడానికి, ఆస్తులు పాస్తులనే మాకే కావాలని చెప్పి పోరాటంలో చివరిసారి మార్చి పద్నాలుగు పన్నెండు పదిహేనుకి నర్రెడ్డి రాజశేఖర్ రెడ్డి గారు సునీత రెడ్డి గారు వాళ్ళ భర్త వివేకానంద రెడ్డి గారితో మాట్లాడిన స్టేట్మెంట్ ఇది. అంటే డబ్బుల గురించే నేను మాట్లాడాను, తర్వాత వాళ్ళిద్దరి మధ్య ఏదో ఆర్గ్యూ జరుగుండిద్ది, అదేం చెప్పాల. ఆ ఆర్గ్యూ ఏం జరుగుండిద్ది, గొడవ ఉంటుంది, నేను ఇవ్వలేను లేకపోతే ఇస్తానో లేకపోతే టార్చర్ పెట్టుంటాడు నర్రెడ్డి రాజశేఖర్ రెడ్డి. ఆ టార్చర్కి వివేకానంద రెడ్డి గారు కూడా మద్యపానానికి బానిసైన వ్యక్తి. ఒక వాళ్ళ డ్రైవర్ ఇచ్చిన స్టేట్మెంట్ ఉంది, ఏదైతే ఆ డ్రైవర్ అన్నాడు, నేను సార్ని మెట్ల మీద మద్యం తాగి పడిపోయి ఉంటే నేను ఎన్నోసార్లు ఇంట్లో తీసుకెళ్ళాను ఐదని. అటువంటిది దస్తగిరి అనే ఒక వ్యక్తిని డ్రైవర్గా చేస్తున్నాను ఎందుకు మానిపించాడు? వివేకానంద రెడ్డి గారు ఎందుకు తీసి పక్కన పెట్టేశారు? అంటే దస్తగిరి క్యారెక్టర్ ఏంటి ఇక్కడే అర్థమవుతుంది. అతను దస్తగిరితో కలిసి దస్తగిరి బెయిల్ అడ్డుకోవడానికి ఎందుకు అడ్డుకోలేకపోయారు? దస్తగిరి ఇప్పుడు బయట తిరుగుతున్నారు, మా దస్తగిరిని బెయిల్ రద్దు చేసి లోపలేనని మీరు ఎందుకు చెప్పలేకపోతున్నారు? అప్రూవర్గా మారాడు అని చెప్పి దస్తగిరిని పూర్తి స్థాయిలో ఎట్ట నరికా నట నరికా క్షమించినట్ట? అప్రూవర్ అంటే ఏ విధంగా మారాడు, నిజాలేంటి, వాస్తవాలు ఏంటి, కంట్లో దాంట్లో నిజ నిజాలు ఏంటి ఎవరికైనా చెప్పారు అర్థమయ్యేటట్టు? ఎంతసేపు అవినాష్ రెడ్డి గూగుల్ టేకు, అవినాష్ రెడ్డి చంపేశాడు, ఈ రెండు తప్పితే దస్తగిరి స్టేట్మెంట్ గూగుల్ టేక్ తప్పితే ఏమన్నా పక్కా ఆధారాలు ఏమన్నా ఉన్నాయా? ఏ కారణం చేత చంపాడు? అవినాష్ రెడ్డి గారికి ఏమన్నా ఆర్థిక లావాదేవీలు ఉన్నాయా వివేకానంద రెడ్డి గారితో? అవినాష్ రెడ్డి గారికి ఏమన్నా పదవి పూర్తి స్థాయిలో అవినాష్ రెడ్డి గారికి ఏమన్నా పోటీయా వివేకానంద రెడ్డి గారు? అవినాష్ రెడ్డి గారి పూర్తి స్థాయిలో ఏమన్నా వాళ్ళిద్దరి మధ్య పెద్దరికం కొడుకు లాంటి కదా, స్వయంగా వివేకానంద రెడ్డి గారే చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారిని అవినాష్ రెడ్డి గారిని ఇద్దరిని గెలిపించండి నా కొడుకుల వాళ్ళు అని చెప్పి రెండు వేల పద్నాలుగులో పంతొమ్మిదిలో ప్రచారం చేశాడు. ఇక అవినాష్ రెడ్డి గారు అడిగేది ఏంటి, వివేకానంద రెడ్డి గారు రేపు చనిపోతారు అనంగా ముందు రోజు నైట్ కూడా రఘురామరెడ్డికి నాకు ఇద్దరు కలిపి మూడు వందల ఇల్లుల వరకు మైదుకూరులో ప్రచారం చేశాడు. ఆ మూడు వందల ఇల్లులు తిరిగినప్పుడు అక్కడ తిరిగిన ప్రాంతంలో ఆ పదవి కోసం నేను చంపాను అంటున్నారుగా, ఆ ప్రాంతంలో వివేకానంద రెడ్డి గారు చివరిసారి ఏం ప్రచారం చేశారు? అవినాష్ రెడ్డి కోటేయమని చెప్పాడు. అవినాష్ రెడ్డి గారు కోటేయొద్దు, కేవలం రఘురామరెడ్డి కోటేయండి, అవినాష్ రెడ్డిని ఓడిపించండి అని ఏమైనా ప్రచారం చేశాడా? ఒక్కసారి ఆ ప్రాంతానికి వెళ్ళి సిబిఐ వాళ్ళు అడిగితే బాగుండు కదా. ఒక్కసారి షమీం గారి స్టేట్మెంట్ ప్రకారం దాని దాని ప్రకారం విచారణ చేయండి అని అడుగుతా ఉన్నాడు. ఇక ఇవన్నీ వదిలేసి కేవలం పదవి కోసం అవినాష్ రెడ్డి గారిని దెబ్బేశారంటే ఎట్లా? అది ఎంతవరకు కరెక్ట్? సునీతారెడ్డి గారు పూర్తి స్థాయిలో one man one man army లాగా నేను అందరిని బెదిరించేసాను, నేను అందరిని కొట్టేస్తున్నా, అందరిని ఇబ్బంది పెట్టేస్తున్నా అనే దోవలు వెళ్తున్నారు. వాస్తవాలు ఏంటి ప్రజలకు మాత్రం ఎప్పటికైనా తెలియాల్సింది. ప్రజలకు పూర్తి స్థాయిలో నేనైతే ఒకటే చెప్తున్నాను, ఒక వ్యక్తి పెద్ద వ్యవస్థలో, ఈ వ్యవస్థలో అతిపెద్ద పదవిలో ఉన్న వ్యక్తి వచ్చాక ఈ కేసు అనే డైరెక్షన్ మారిపోయింది.
ఆ డైరెక్షన్లో జగన్మోహన్ రెడ్డి గారిని ఏ రకంగా టార్గెట్ చేయాలనుకున్నప్పుడు మనకు గుర్తు రెండేళ్ల నుంచే ఈ కేసు అనేది హైలైట్ చేసుకుంటూ వచ్చారు. అంతకుముందు ఏం జరిగిందనేది వాస్తవాస్తవాలు, ఎవడో చంపాడు బయట వ్యక్తి అనే దగ్గర నుంచి ఇటే తీసుకొచ్చి ఈ డైరెక్షన్లో కథను నడిపించుకుంటూ సొంత చెల్లెళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి మీద టార్గెట్ వెళ్ళేలాగా ఏ వ్యక్తి ప్రమేయం వెనక నచ్చింది అనేది ప్రజలందరూ తెలియాలి.